అమ్మా, ముందుగా మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒక పాదం. మేషరాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల కొరకు ఈ రోజున ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. అలాగే గృహంలో నూతన వస్తువులు కొనుగోలు కొరకు కానీ లేకపోతే వాహనాల నిమిత్తం ఆలోచనలు కానీ అధికంగా చేస్తారు. విద్యార్థులు విద్యా సంబంధమైన విషయాల్లో నూతన అంశాలు నేర్చుకోవడానికి ఆస్కారం అనేది అధికంగా ఉంది. అలాగే గృహానికి బంధువుల రాక, తల్లితో సంప్రదింపులు, అలాగే కొత్త ఆహారాన్ని స్వీకరించడం మొదలైన వాటికి అవకాశం ఉన్న రోజుగా ఒకటి మనం భావించవచ్చు.
వృషభ రాశి. మా తదుపరి రాశి అయినటువంటి వృషభ రాశి వారికి ఈరోజు ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ఈ వృషభ రాశిలోకి మనకి కృత్తిక, రోహిణి, మృగశిర రెండు పాదాలు. ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు స్నేహితుల చుట్టూ, స్నేహితులతో సంప్రదింపుల కొరకు ఆలోచనలు అనేవి అధికం చేస్తారు. ముఖ్యంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ లేకపోతే ప్రయాణాలకు సంబంధించిన విషయాల్లో ఎక్కువ దృష్టి కేటాయించడం, కమ్యూనికేషన్ నిమిత్తం ఆలోచనలు అధికంగా ఉండడం, కమ్యూనికేషన్ వల్ల వ్యక్తులతో విభేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన బాధ్యత అయితే ఒకటి ఉంది. అంటే మాటల వల్ల ఇబ్బందులు కలగకుండా ఆలోచించి మాట్లాడడం, తక్కువ మాట్లాడడం, ఎక్కువ వినడం, సౌమ్యంగా ముందుకు వెళ్ళినంతతే మీకు అనుకున్న పనులు చక్కగా నెరవేరడానికి ఆస్కారం అనేది ఉందని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు.
మిథున రాశి. మిథున రాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలు మృగశిర, ఆరుద్ర, పునర్వసు మూడు పాదాలు. ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి కుటుంబ వాతావరణం కొంత ఘర్షణతో కూడినా కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఆర్థిక సంబంధమైన విషయాలు, ఆర్థికంగా మీకు రావాల్సిన ధనం విషయంలో కానీ లేకపోతే ఇతరులకి మీరు ఇంతకుముందు ఇచ్చిన రుణాలకు సంబంధించిన విషయాల్లో చర్చలకు కానీ అవకాశం ఉంది. అలాగే కుటుంబ సభ్యులతో ఈ రోజున మీరు నిర్ణయాలు తీసుకోవడం, వారితో మీరు మాట్లాడి మీ వృత్తిపరమైన విషయాల అభివృద్ధి కొరకు కానీ లేకపోతే సంతానం యొక్క విద్యా సంబంధమైన విషయాలలో వారి యొక్క పోటీ పరీక్షల నిమిత్తం వీరితో చర్చించటం, వారితో చర్చించటం కానీ మొదలైన వాటికి ఆస్కారం అనేది ఉంది.